Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే చింతాడ సంత ఫ్రెండ్స్. ప్రతి శనివారం జరుగుతుంది సంత. శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస వెళ్ళే రూట్లో అయితే జరుగుతుంది. చింతాడ విలేజ్లో ప్రతి శనివారం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంతకైతే ఆవులు, కోళ్ళు, మేకలు, గొర్రెలు వస్తాయి ఫ్రెండ్స్. ఎద్దులు అయితే రావు. కొంచెం చిన్న సంత ఫ్రెండ్స్, మరీ భారీ సంత అయితే కాదు. 10 గంటలతో క్లోజ్ అయిపోద్ది ఈ సంత అయితే. ఎవరైనా ఆవులు కొనాలన్నా కొంచెం ఎర్లీ మార్నింగ్ 5:30 6 మధ్యన అయితే వస్తే మంచి మంచి ఆవులు కొంచెం తక్కువ రేటుకి అయితే దొరికే అవకాశం అయితే ఉంటుంది ఈ సంతకి. కంపల్సరీ అయితే మీకు ఆవులు ఏమైనా కావాలంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ అయితే రావాలి. 6 to ఆ టైంకి అయితే సరిపోద్ది ఫ్రెండ్స్. కోళ్ళు కూడా వస్తాయి, నాటుకోళ్ళు, మేకలు కూడా వస్తాయి, మేకలు గొర్రెలు ఈ సంతకి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 15,000 చెప్తున్నారు. ఉదయం 2 సాయంత్రం 2 చొప్పున రోజుకి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. మొదటి ఈత ఆవు అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీనికైతే దూడలేదు, ఇప్పుడు ఎన్ని రోజులు కూడా చెప్పట్లేదు. ప్రజెంట్ అయితే 2 2 చొప్పున రోజుకు 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 15,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ లాక్టేషన్, దూడ అయితే లేదని చెప్పడం జరిగింది. బేరం అవుతుంది ఆవుకి. జెర్సీ ఫ్రెండ్స్, జెర్సీలో వైట్ ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 40,000 చెప్తున్నారు, 40,000 రేటు. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత. గోపాల్ తెచ్చారు వంజంగి నుంచి ఈ ఆవుని, మొదటి ఈత పడ్డ ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా మీరు కొత్తగా చూసిన అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎవరైనా లేని ఉంటే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్, మర్చిపోకండి, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 60,000 చెప్తున్నారు రేటు. ఆరుదోటితో ఉంది ఫ్రెండ్స్. డెలివరీ అయితే 2 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. యావైతే చూడండి ఫ్రెండ్స్, 27,000 చెప్తున్నారు. సాహివాల్ 27,000 చెప్తున్నారు, 20,000. మొదటి ఈత ఫస్ట్ లాక్టేషన్ 27,000 చెప్తున్నారు. సాహివాల్ ఆరుదోడితో అయితే ఉంది ఫ్రెండ్స్. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. చూసుకొనుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మొదటి ఈత కాబట్టి తెలిసిన వాళ్ళైతే కంపల్సరీ వాళ్ళకి ఏమైనా హామీ మీద అయితే కొనుక్కుంటే బాగుంటుంది. ఇలాంటి ఆవులు ఏదైనా ఆవు కొనే ముందు చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే సంత కాబట్టి. అదే రైతు దొడ్డు మీద అయితే వేరేలా ఉంటుంది, సంతలోనైతే ఒకలాగా ఉంటుంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 40,000 చెప్తున్నారు. ఇది 5వ ఈత అని చెప్పడం జరిగింది. ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున రోజుకైతే 10 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ. ఇంక డెలివరీ అవడానికి అయితే 10 డేస్ దగ్గర అయితే టైం ఉందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి ఆవులు కూడా సంతకు వస్తాయి. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు, కాకపోతే కొంచెం బలం తక్కువ మీద ఉంది ఆవు ఫ్రెండ్స్. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలామంది అయితే నాకు ఏంటంటే చాలా వీడియోస్ తీయమని సజెషన్ చెప్తున్నారు. కంపల్సరీ మీరు అడిగినవన్నీ నేను కంపల్సరీ త్వరలో వీడియోస్ అయితే పెడతాను. సంతలకు వెళ్ళి గిరి క్రాస్ చూడండి ఫ్రెండ్స్, జెర్సీ కాదు, అలాగని ప్యూర్ గిరి కాదు, mixing Jersey Gir mixing friends. Rate అయితే 40,000 చెప్తున్నారు, 40,000. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత. ఎన్ని పాలు వస్తుందని అయితే విషయం చెప్పలేము, చూసుకొని కొనుక్కోవడమని. గిరి అనగానే కొంచెం అల్లరి పెడితే కాబట్టి కంపల్సరీ చూసుకొని కొనుక్కోవాలి. ఎందుకంటే గిరి అనేది మ్యాక్సిమం అల్లరి పెడతాయి క్రాసులు, కొంచెం చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్ కంపల్సరీ, మస్ట్ అండ్ should బీగా. అంటే అన్ని ఆవులు అల్లరి పెడతాయని కాదు, కొన్ని కొన్ని అయితే అల్లరి పెడతాయి కాబట్టి చూసుకొని కొనుక్కోవాలి. పొదుగులో చేయి పెట్టి నెమ్మదిగా చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి 50,000 చెప్తున్నారు, మొదటి ఈత, జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్. ఇంకైతే 20 డేస్ పైన అయితే డెలివరీ అవ్వడానికి టైం ఉందని చెప్తున్నారు. చూసుకొని బేరం చేసుకోవాలి. ఎన్ని పాలు ఇస్తుందనే విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి మొదటి ఈత. ఇట్లాంటి మంచి మంచి ఆవులు అయితే కంపల్సరీ వస్తాయి. చాలామంది ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి కూడా కామెంట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ట్రావెలింగ్ ఎంత అనేది నాకైతే తెలియదు, కనుక్కొని కంపల్సరీ మీకైతే చెప్తాను ఫ్రెండ్స్. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, సంతలో నల్లబాబు అంటారు ఈయన్ని, పెద్దపాడు నుంచి తీసుకొచ్చారు ఈ ఆవు నల్లబాబు. రేట్ అయితే 25,000 చెప్తున్నారు. జెర్సీ క్రాస్ బీడ్ ఫ్రెండ్స్. మనం బేరం చేసుకునే విధానం బట్టి ఉంటుంది. మొదటి ఈత నల్లబాబు తెచ్చాడు ఆవు. ఈయన అప్పుడప్పుడు ఆవులు తెస్తుంటారు ఫ్రెండ్స్, వ్యాపారం. రేట్ అయితే 25,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మనం బేరం చేసుకునే విధానం Jersey cross breed, original Jersey కాదు, ఒరిజినల్ నాటు కాదు, మిక్సింగు. మొదటి ఈత కాబట్టి ఖచ్చితంగా పాలు ఎన్ని ఇస్తుందనే విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము ఎవరు కూడా ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, జెర్సీలో కొంచెం మీడియం సైజు, ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. ఆ పూట 3, ఈ పూట 3, రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. 15 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఈయన చూసుకొని కొనుక్కోవాలి ఇలాంటి ఆవులు పాలు కాబట్టి. చూడండి ఆమె అడుగుతుంది. జెర్సీ ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఇది. పాలు సరైన దాన అందిస్తే పాలు పెరిగే అవకాశం ఉన్నదని చెప్పడం జరుగుతుంది. ఆయన ఆవుకు బేరం అయితే అవుతుంది. జెర్సీలో కొంచెం షార్ట్ రకం. ఏది కూడా చెప్పినంత కాదు ఫ్రెండ్స్, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే కంపల్సరీ ఉంటుంది. ఏ ఆవు కూడా ఎవరు అంచనా ప్రకారం వాళ్ళు చెప్తారు, మన అంచనా ప్రకారం కొనేవాళ్ళు అయితే కంపల్సరీ చూసుకోవాలి. దాని జాతి, పాలు ఇచ్చే రకం బట్టి పూచి పైన ఇస్తే కంపల్సరీ తీసుకోవచ్చు మనకు నచ్చిన రేట్లోన. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 75,000 చెప్తున్నారు, 75,000. ఇది రెండవ ఈత ఆవు. గత ఈతలో 7-7 చొప్పున రోజుకు 14 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఈ ఈతకైతే పాలు పెరిగే అవకాశం కూడా ఉన్నదని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, 30,000 చెప్తున్నారు రేటు. ఇది రెండవ ఈత. మొదటి ఈతలో 3-3 చొప్పున రోజుకు 6 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఇంకా 1 మంత్ అయితే డెలివరీ అవ్వడానికి టైం అయితే ఉందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఇప్పుడు 24,000కి అయితే బేరం అయింది. ఒక రైతు కొనడం జరిగింది. ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళ బేరం అవుతుంది. ఆవు 20 కొనడం జరిగింది. ఆవు అయితే చాలా నెమ్మదిగా ఉంది. రెండవ ఈత ఆవు. ఈ ఈతకి పాలు పెరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, ఇది 35,000 కొన్నారట. మనకి ఇక్కడ కట్టారు, కొనేసి కొనడం జరిగింది. కొనేసి కట్టామని చెప్తుంది. ఇంకైతే 25 డేస్ అయితే పైన టైం అయింది ఉంది డెలివరీ అవడానికి అని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత ఆవు. ఈ వారం కొంచెం డల్గానే ఉన్నట్టు ఉన్నాయి రేట్లు. ఈ ఆవు అయితే 35,000 కొన్నారని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్, మొదటి ఈత. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అవుతుంది 40,000 చెప్తున్నారు. 35,000కి అయితే బేరం అయితే అయింది. మొదటి ఈత అయితే ఇంకైతే దగ్గర డెలివరీ అవడానికి అయితే ఇంక 20 డేస్ పైన అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. 35,000కి అయితే బేరం అయిపోయింది ఆవు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు చెప్పాను కదా 75,000 చెప్పారని ఈ ఆవని. ఇంకైతే టైం అయితే ఉంది డెలివరీ అవడానికి. ఉదయం 7 సాయంత్రం 7 చొప్పున రోజుకు 14 లీటర్ పాలు అయితే ఇచ్చేదని చెప్పడం జరిగిందని చెప్తున్నాను. రెండవ ఈత cross breed friends, original Jersey కాదు, సాహివాల్ మిక్సింగ్ అవ్వచ్చు మేబీ. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, రైతు కొన్నారని చెప్తున్నారు. 35,000కి ఆడదోడతోని 10 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. డెలివరీ అయ్యి వాళ్ళు 5-5 అని చెప్పారు అని చెప్తున్నారు. ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున రోజుకు 10 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగిందని చెప్తున్నారు కొన్న ఆయన. ఈయనైతే 35,000 కొన్నారు. ఇది రెండవ ఈత ఆవు, ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. వాళ్ళు చెప్పినంత అమ్మేవాడు అలాగనే చెప్తారు, కాకపోతే మనం అంచనా మీద కొనుక్కోవడం ఫ్రెండ్స్. వాళ్ళు 5 అన్నారు కానీ 5 అయితే ఇవ్వదు అని చెప్తున్నారు రైతు. ఈయన కొన్నారు 35,000కి ఆవుని, ఈ పెద్ద ఆయన.
ఫ్రెండ్స్, ఇది ఈ వారం శనివారం సంత, చింతాడ సంత. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా లేట్గా అయినా నేను స్పందిస్తాను ఫ్రెండ్స్. మీరైతే నా ఛానల్ డెవలప్మెంట్ అవ్వడానికి కంపల్సరీ కృషి చేయండి friends. Thank you for watching. నేను ఎంతో లాంగ్ లాంగ్ వెళ్ళి వీడియో చేస్తాను కాబట్టి నా కష్టం తగ్గట్టు ప్రతిఫలం రావాలంటే కంపల్సరీ మీరు సపోర్టింగ్ చేయాలని కోరుకుంటాను friends. Thank you for watching.